అందరికీ నమస్తే ప్రజలారా, welcome to M L R News Telugu. నేను మీ Kothur Ramesh. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి, అదేవిధంగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా కిందున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు అరవై ఒకటవసారి అరవై ఒకటవసారి ఆయన ఢిల్లీకి పోతా ఉన్నాడు. అంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో, అసలు ఎటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి, రైతులు ఎట్లా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, విద్యార్థులు ఏ రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, నిరుద్యోగులు ఏ రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, లేకపోతే ఇంకా ఉద్యోగులు ఏ రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. కానీ Revanth Reddy గారు ఢిల్లీ యాత్రల, ఢిల్లీ టూర్ల బిజీగా ఉన్నాడు. ఢిల్లీకి పోతా ఉన్నాడు. తెల్లారితే ఢిల్లీ, లేకపోతే మళ్ళీ ఏమైనా చిన్నపాటి సమస్యలు వచ్చినా కూడా ఢిల్లీ పోతా ఉన్నాడు. సో ఇప్పుడు దీన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకుంటారు కావచ్చు, అంటే ఢిల్లీకి పోతున్నాడు రాష్ట్రం కోసమే కదా, రాష్ట్ర అభివృద్ధి కోసమే కదా అంటే ఇక్కడ మళ్ళీ ఒరిగింది ఏం లేదు. ఇక్కడ ఢిల్లీకి ఎందుకు పోతా ఉన్నాడో తెలియదు, అసలు ఏం మాట్లాడుతూ ఉన్నాడో తెలియదు. ఇక్కడ పరిష్కారం అనేది ఒకటి దొరకట్లేదు. ఇక్కడ రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. సో మరి ముఖ్యమంత్రి గారు ఈ సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాడా? ఒకవేళ తీసుకెళ్తే మరి సమస్యలు ఎందుకు పరిష్కారం కావట్లేదు? సరే, ఒకవేళ తీసుకెళ్ళిండు అనుకోవచ్చు, అభివృద్ధి కొరకే వెళ్ళిండు అనుకోవచ్చు, మరి ఎక్కడ పోయింది అభివృద్ధి? అభివృద్ధి జరిగిందా తెలంగాణ రాష్ట్రంలో? ఇవాళ విద్యా వ్యవస్థ ఎంత దరిద్రంగా తయారైందో ఒక్కసారి ప్రజలు చూడాలి. మొత్తం ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులు తినడానికి ఆహారం కూడా సరిగ్గా లేదు పాఠశాలలో. ఫుడ్ పాయిజన్లు అయి చాలా మంది కూడా ఆసుపత్రుల పాలవుతూ ఉన్నారు. ఇక రైతుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళు రుణమాఫీ, రైతు భరోసా, ఈ డబ్బుల కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ ఎదురు చూస్తూ ఉన్నారు. పండించినటువంటి పంటలకు పెట్టుబడి లేక ఆ పంటలని, ఆ ధాన్యాలను మొత్తం కూడా రోడ్డులపైకి తెచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వానికి మరి ఎందుకు ఇంకా పట్టింపు లేదు? ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళకైతే అసలు ఆరు నెలల నుంచి జీతాలు రాలేదు. ఇక నిరుద్యోగుల గురించి మాట్లాడుకుంటే, నిరుద్యోగుల కష్టాల గురించి మాట్లాడుకుంటే వాళ్లకు అనేక హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. నిరుద్యోగులకు, తర్వాత ఎవరైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్లకు, మరి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ దాదాపు రెండు నుంచి నాలుగు లక్షల మధ్యలో ఉన్నది, అంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు. సో మరి వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడుస్తాయి, వాళ్ళ పిల్లలను ఎట్లా చూసుకుంటారు, వాళ్ళ పిల్లలకు స్కూల్ ఫీజులు ఎట్లా కడతారు, వాళ్ళ ఇంటి రెంట్ ఎట్లా కడతారు? అంటే ఇది ముఖ్యమంత్రి గారికి ఒక ఆలోచన లేదా? ఈ మంత్రులందరికీ, ఎమ్మెల్యేలందరికీ, వీళ్ళందరికీ కూడా ఈ జీతాలు ఆపేసి first of all outsourcing employees కాస్త జీతాలు వేసే ప్రయత్నం చేయండి. ఇవాళ వాళ్ళంతా నానా అవస్థలు పడతా ఉన్నారు. ఇక నిరుద్యోగుల గురించి కూడా చెప్పుకోవాలి మనం. నిరుద్యోగులకు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎత్తుతా ఉన్నాయి. సో మరి వాటి గురించి ప్రభుత్వం ఎక్కడ కూడా ఆలోచన చేయట్లేదు.
అక్కడ నిరుద్యోగులందరూ కూడా అశోక్ నగర్లా వాళ్ళు కనీసం ఇంత తినకుండా నీళ్లు తాగకుండా అక్కడ ధర్నాలు చేస్తూ నిరసనలు చేస్తూ వాళ్ళు ప్రతిరోజు కూడా అక్కడ ఒక దారుణమైనటువంటి రీతిలో ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకు న్యాయం కావాలని చెప్పి వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. సో ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ ఏవి కనబడట్లేదు. ఢిల్లీ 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 ఢిల్లీకి పోతా ఉన్నాడు, మన దగ్గరకు వస్తూ ఉన్నాడు తప్ప సమస్యలను మాత్రం పరిష్కరించే ఒక మార్గం అయితే చూపెట్టట్లేదు అనేది ఇక్కడ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ నిజంగా మీరు అన్నట్టుగా ఢిల్లీకి అభివృద్ధి కొరకు వెళ్తే ఖచ్చితంగా అభివృద్ధి పనులు ఇక్కడ జరగాలి, రాష్ట్రం కొంత కొంత మారాలి. కానీ ఏం చేస్తుంది రాష్ట్రంలో, ఏం జరుగుతుంది? సమస్యలు ఎక్కువైతా ఉన్నాయి, విద్యార్థులు ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు, రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు, నిరుద్యోగులు రోడ్డులపైకి వస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు పడట్లేదు, రైతుల ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారు ఎక్కడ పోయారు? ఢిల్లీకి పోతా ఉన్నాడు. ఎందుకు పోతున్నాడు ఢిల్లీకి? చెప్పడమేమో రాష్ట్రం అభివృద్ధి కొరకు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ వాస్తవానికి పోయేది వాళ్ళ అధిష్టానాన్ని కలవడానికి, వాళ్ళ రాజకీయాలు చేసుకోవడానికి, వాళ్ళ పదవులు పంచుకోవడానికి. ఇది ఢిల్లీకి పోయేటటువంటి పద్ధతి. ఢిల్లీకి పోయే పోయేటటువంటి ఒక అంశం ఇదే. ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము పెట్టుకొని ఏరోప్లేన్లు పెట్టుకొని హెలికాప్టర్లు పెట్టుకొని ఆ విహార యాత్రలు చేస్తూ ఉన్నారా? ఏంది ఢిల్లీకి ఎన్నిసార్లు పోతారు? ఇది అరవై ఒకటోసారి ఢిల్లీకి పోవడం. రేపు పోతే అంటే ఎన్నిసార్లు అరవై ఒకటో అరవై ఒకటి అంటే అరవై అనుకున్నా కూడా దాదాపు రెండు నెలలుగా ఢిల్లీకి తిరుగుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. మరి అభివృద్ధి ఎక్కడ పోయింది? ఇవాళ నిరుద్యోగులకు ఎందుకు మీరు ఇచ్చినటువంటి మాట నెరవేర్చట్లేదు? వాళ్ళకి అనేకమైనటువంటి మాటలు చెప్పారు కదా మీ ప్రభుత్వము. ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మరి జీతాలు ఎందుకు వేయట్లేదు? వాళ్ళ వాళ్ళ కుటుంబాలు నానా ఇబ్బందులు పడతా ఉన్నాయి. సో మరి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే ప్రయత్నం అసలు ఎందుకు చేయట్లేదు మీరు? రాష్ట్రం ఈరోజు ఎందుకు ఈ రకంగా తయారవుతా ఉంది? మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కూడా అటు ఇటుగా ఉన్నది. సో మరి ఇంత తక్కువ టైంలోనే ప్రజలందరూ కూడా ఎందుకు వ్యతిరేకత చూపెడతా ఉన్నారంటే ఇందుకే మీరు చేసేటటువంటి ఈ యాత్రలు ఎక్కువైపోయినాయి. ఈ యాత్రలు చేస్తూ ఉన్నారు కానీ దానివల్ల మార్పు ఏం రావట్లేదు, అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి గారు మాత్రం పట్టింపు లేనట్టుగా ఉంటా ఉన్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ప్రజల కోసం మాట్లాడాలి, ప్రజల కోసమే పని చేయాలి. ఇవాళ వాళ్ళు అదే చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy గారు ప్రతిరోజు కూడా నేను ప్రజల కోసమే మాట్లాడుతూ ఉన్నా, ప్రతిరోజు కూడా ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నా, సెలవు తీసుకోవట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. బాగానే ఉంది, ఒక ప్రజానాయకుడు అనుకుంటాం, ఇంకా కూడా గొప్పగా నిన్ను చూసుకునే ప్రయత్నం ప్రజలు చేస్తారు. కాకపోతే ఈరోజు మరి ప్రజల గురించి అసలు ఆలోచన లేకుండా ఏం లేకుండా ఢిల్లీకి పోతా ఉంటే అసలు ఎందుకు పోతా ఉన్నారు ఢిల్లీకి? అక్కడ ఏముంది? అక్కడ ఏం చేస్తా ఉన్నారు? అరవై సార్లు ఏం చేసిర్రు అక్కడ? చెప్పడం మాత్రం ప్రజా అభివృద్ధి తెలంగాణ మొత్తం కూడా మార్చుతాము, రూపురేఖలు మారుస్తాము అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇన్ని పోయొచ్చిన తర్వాత ఏమీ లేదు, అసలు ఎక్కడ అభివృద్ధి అనేది జరగలేదు. ఆ ట్యాంక్ బండ్ కాడ ఒక నాలుగు లైట్లు వెలిగినాయి, తర్వాత అక్కడ రాజీవ్ గాంధీ ఒక విగ్రహం పెట్టుకున్నారు, తర్వాత ఇంకా కొంత అభివృద్ధి చేసుకున్నారు. ఇదే అభివృద్ధి వాళ్ళకు. అంటే ట్యాంక్ బండ్ కాడ ఒక విగ్రహాన్ని పెట్టుకొని మీ నాయకుడిది పెట్టుకుంటే అభివృద్ధి అయిపోతుందా?
నాలుగు లైట్లు పెడితే దాని చుట్టూ అయిపోతుంది అభివృద్ధి? ఎక్కడ జరిగింది అభివృద్ధి? హైదరాబాద్ ఎట్లున్నది ఒకసారి చూడండి ముఖ్యమంత్రి గారు. రండి మీరు ఒక్కసారి గల్లీలకు రండి, మేము చూపెడతాం. ఒకసారి వీధులకు రండి, మేము చూపెడతాం. ఇవాళ మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల ముచ్చట ఎక్కడ పోయింది? అసలు ఎవరు పట్టించుకుంటారు దాన్ని? ఆరు గ్యారంటీలు ఎవరు అమలు చేయాలి? మీరే కదా ఇచ్చినటువంటి మాట అది. సో మరి ఇవాళ మీరు అమలు చేయకపోతే, ప్రజలకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చకపోతే ప్రజలు ఏం చేయాలి? అసలు ప్రజలు ఎవరితో చెప్పుకోవాలి? రైతులకు రైతు భరోసా డబ్బులు పడకపోతే, రుణమాఫీ డబ్బులు పడకపోతే బ్యాంకులకు వెళ్ళి సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటే మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్పేసి చెప్తా ఉన్నారట. మీ పాలనలో అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. అప్పట్లో గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఇంతనో అంతనో నడిచింది, ముందుకు పోయింది. కానీ వాళ్ళ ముఖ్యమంత్రిగా మీరైన తర్వాత ఎక్కడికి పోయినా కూడా మాకు తెలియదు అంటా ఉన్నారు. వాళ్ళ దగ్గర అసలు సమాధానమే ఉండట్లేదు. అసలు ఆ కుర్చీలలో ఎందుకు కూర్చోబెడతా ఉన్నారు వాళ్ళని? అసలు ఎందుకు జీతాలు ఇస్తా ఉన్నారు? ప్రజల సొమ్ముని వాళ్ళకి జీతాలుగా ఇచ్చి కూర్చోబెట్టి ఫ్యాన్ వేసి కనీసం వాళ్ళకు ప్రజల గురించి అసలు ఏం తెలియదా? ప్రజలకు ఒక మార్గం చూపెట్టాలి, ఒక సమస్యని పరిష్కరించడం కూడా మీ పాలనలో అధికారులకు చేత కాకపోతే ఇంకేం చేయాలి? ఎవరితో చెప్పుకోవాలి ప్రజల కష్టాలు? మీరేమో ఢిల్లీలో బిజీగా ఉన్నారు, ఢిల్లీ నాయకులను కలవబడుతుంది. మరి ఇక్కడ ప్రజలు ఆగమవుతున్నారు కదా, విద్యార్థులు మొత్తం ఫుడ్ పాయిజన్లో ఆగమైపోతా ఉన్నారు కదా. విద్యాశాఖ మంత్రిగా ఉన్నది మీరే కదా, మరి మరి ఎవరితో చెప్పాలి ఇంకా? మరి ఆ నిరుద్యోగుల గురించి కాస్త ఆలోచన చేయండి. అశోక్ నగర్లో వాళ్ళు తిన్న అసలు తిండి లేదు, తికానా లేదు, మొత్తం కూడా దారుణమైనటువంటి రీతి. అసలు ఒక ఉద్యమం ఉద్యమం రగులుతోంది అక్కడ. మొన్న పోయిర్రు అక్కడిక్కడికి, కానీ మరి ఏం చేసిర్రో తెలియదు. ఇవాళ మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీల ముచ్చట పైన అనేకమైనటువంటి అంశాలు చర్చకు వస్తూ ఉన్నాయి. అసలు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయేటటువంటి కారణం ఏంది? ఎందుకు పోతా ఉన్నాడు ఢిల్లీకి? ఒకవేళ ప్రజల కష్టాల గురించి రాష్ట్ర అభివృద్ధి కొరకు పోతే మరి ఎందుకు రాష్ట్ర అభివృద్ధి కావట్లేదు? ఎందుకు రాష్ట్రం బాగుపడట్లేదు? రాష్ట్రంలో పరిష్కారం ఎందుకు రావట్లేదు? సమస్యలు ఎందుకు తగ్గిపోవట్లేదు? అంటే ఏం జరుగుతుంది? ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పైన, Revanth Reddy గారి పైన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా, మొత్తం సమాజం అంతా కూడా Revanth Reddy గారి పైన ఒక తిరుగుబాటు చూపెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పైన ఒక తిరుగుబాటు చూపెడతా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం పైన ఒక తిరుగుబాటు చూపెడతా ఉన్నారు. ఎందుకు? ఆరు గ్యారంటీలు అమలు కాలేదు, మహిళలకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చలేదు, తర్వాత రైతులకు చెప్పినటువంటి మాట నెరవేర్చలేదు. రైతు భరోసా వచ్చింది, రైతు భరోసా ఒక డెబ్బై ఐదు శాతం వచ్చింది, మిగతా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు రైతు భరోసా డబ్బులు రాలేదు. ఈ మాట నేను చెప్తుంది కాదు, కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ శాఖ మంత్రి అదేవిధంగా సంబంధిత అధికారులు చెప్పినటువంటి మాట ఇది, నేను చెప్తున్నటువంటి మాట అయితే కాదు. ఇక పింఛన్ల గురించి నాకంటే ఎక్కువ మీకు తెలిసే ఉండొచ్చు. పింఛన్లు ఎక్కడ కూడా ఎక్కడ కూడా నాలుగు వేల రూపాయలు కాలేదు, ఎవరికి కూడా రాలేదు. ఇక వికలాంగులకు ఆరు వేల రూపాయలు రాలేదు, మహిళలకు రెండు వేలు రాలేదు. వాళ్ళ ముచ్చట ఎక్కడ పోయిద్దో మరి Revanth Reddy గారిని మేము ఇది అడుగుతా ఉంటే ఈ సమాధానం ఉండదు వాళ్ళ దగ్గర. ఢిల్లీకి మాత్రం పోతారు, ప్రజల సొమ్ము పెట్టుకొని ఢిల్లీకి ఒక నెలలో రెండు మూడు సార్లు ఉమ్మని పోయేస్తారు. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి మాట ఆరు గ్యారంటీలు, అసలు ప్రజలకు మనం ఏం చెప్పినాము, రైతులు ఎందుకు చనిపోతా ఉన్నారు, అసలు ఎందుకు రైతులు ధాన్యం మొత్తం కూడా తీసుకొని రోడ్డులపైకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు, అంటే ఇదంతా పట్టింపు ఉండదా మనకు? అంటే ఎవరు ఎవరు చూస్తారు? ఒక కంపెనీకి సీఈఓ లేకపోతే ఆ కంపెనీ ఆగమవుతుంది, సీఈఓ లేకపోతే స్టాఫ్ అంతా కూడా అల్లకల్లోలం అయిపోతారు, మొత్తం కూడా దారుణమైనటువంటి రీతిలో డౌన్ఫాల్ అయిపోతుంది కంపెనీ. మరి వాళ్ళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు పలుమార్లు ఢిల్లీకి వెళ్తూ ఉంటే అధికారులందరూ కూడా రిపోర్ట్ ఎవరికి ఇవ్వాలి, ఎవరితో చెప్పాలి వాళ్ళు? సో మీరే కదా ఉండేది. ప్రతిసారి డిప్యూటీ సీఎం వచ్చి చూసి, ఆయన చూసి, మీరు చూసి ఎందుకు ఇదంతా కన్ఫ్యూజన్? మీరు ఉండి చేయొచ్చు కదా ప్రజల కోసం. ఇరవై నాలుగు గంటలు చేస్తూ ఉన్నాము, ఉంటా ఉన్నామంటా ఉన్నారు, మరి ఎక్కడ పోయింది? ప్రజలకు ఎందుకు ఈ రకంగా సమస్యలు తలెత్తుతా ఉన్నాయి? సమాధానం చెప్పండి. గ్రామాలు ఎందుకు నాశనం అవుతా ఉన్నాయి? సమాధానం చెప్పండి. గ్రామ పంచాయతీల్లో మొత్తం కూడా రోడ్డు లేదు, ఏమీ లేదు. అక్కడ ఏ గ్రామ పంచాయతీ చూసినా సరిగ్గా రోడ్డులే లేవు. ఇక ముఖ్యమంత్రి గారి కొడంగల్ పోయే ఆ రోడ్డు ఒకటి పడతా ఉన్నది కావచ్చు, అదొకటి వేసుకుంటారు. తర్వాత ఈ మంత్రివర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళ ఊర్లోకి పోయేవి, వాళ్ళు తిరిగేవి, వాళ్ళ కాన్వాయ్ తిరిగే ఆ రోడ్లన్నీ పడతాయి. కానీ మన గల్లీలు, మన పేద ప్రజల గల్లీలు, వీధులు, మన గ్రామాలు, మధ్యతరగతి గ్రామాలు ఏవైతే ఉంటాయో వెనుకబడినటువంటి గ్రామాలు, అక్కడికి మాత్రం రోడ్డులు రావు, ఇవి వెయ్యరు రోడ్డులు. ఎందుకు అంటే మీరు ప్రజా సొమ్ముని ఎందుకు మీరు మీకు వాడుకుంటా ఉన్నారు? ప్రజల కోసం కదా మీరు వాడాల్సింది. సో మరి ప్రజల సొమ్ముని ఇష్టం వచ్చినట్టు ఎవరికి వాళ్ళు రోడ్లు వేయించుకుంటే మరి ఇక్కడ ప్రజలేం కావాలి? తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని రోడ్డులు వేసిర్రు, ఎంత అభివృద్ధి జరిగింది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత? ఇచ్చిన ఆరు గ్యారంటీల ముచ్చట ఎక్కడ పోయింది? ఢిల్లీకి ఇన్నిసార్లు వెళ్తే మరి రాష్ట్రం ఏం కావాలి? తెలంగాణ రాష్ట్రంలో ప్రజల అధికారం ఇచ్చిర్రు మీకు. రాష్ట్ర ప్రజలు ముఖ్యం, గుర్తుపెట్టుకోండి Revanth Reddy గారు. తెలంగాణ ప్రజలు మీకు ముఖ్యం. ఢిల్లీకి పోతాము, మాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు కాదు. ఇక్కడ మిమ్మల్ని అవకాశం ఇచ్చినటువంటి ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళు మీకు ముఖ్యం, అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకోకుండా నేను కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తా అంటే రెండు వేల రూపాయలు అయితే ఏంటి, ఫస్ట్ ఇచ్చిన మాటను నెరవేర్చండి. ఆ రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్పారు కదా, అవి వేయండి ఫస్ట్ అకౌంట్లల్లో. అవి వేయకనే ఇవాళ మీ పైన దుమ్మెత్తిపోస్తా ఉన్నారు మహిళలందరూ కూడా. అరే ఎందుకు ఈ రకంగా మోసం చేస్తా ఉన్నారు మమ్మల్ని అని చెప్పేసి వాళ్ళంతా కూడా తిరుగుబాటు చూపెడతా ఉన్నారు. సో ఇది జరుగుతున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా. నేను చెప్పినా కదా, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, తర్వాత ఇంకా కొంతమంది ఉద్యోగులకు జీతాలు పడట్లేదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకైతే ఆరు నెలలుగా జీతాలు రావట్లేదు. రైతులకు అనేకమైనటువంటి సమస్యలు ఏర్పడతా ఉన్నాయి. ఆ సం అంటే ధరలు లేక వాళ్ళంతా కూడా ధాన్యాలని రోడ్డులపైకి తెస్తా ఉన్నారు, గిట్టుబాటు ధర లేక. చాలా మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతా ఉన్నారు. పంట నష్టాలు జరిగి చాలా మంది కూడా చనిపోయినటువంటి పరిస్థితి. సో మరి రైతాంగం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆగమైతా ఉన్నది. అన్నదాతలను కాపాడాల్సుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది, గుర్తుపెట్టుకోండి. నిరుద్యోగుల గురించి ఆలోచన చేయండి.
చాలా మంది గురించి ఇంకా మీరు పట్టించుకోవట్లేదు. విద్యార్థులకైతే నానా అవస్థలు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు, ఇట్లా చాలా మంది చెప్పుకుంటూ పోతాయి. ఒక లిస్టు రాసుకొని ఇవ్వమంటే ఇస్తాం. మారండి ఇప్పటికైనా, పాలన మంచిగా చేయండి, ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోండి. ఆ ఢిల్లీలకు తిరగడం కాదు, ప్రజల సొమ్ముని వృధా చేయడం కాదు. మీ పార్టీ నాయకులని లేదంటే అధిష్టానాన్ని కలవడానికో లేకపోతే ఇంకో దానికో ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసే ప్రయత్నం చేయకండి. ఇవాళ వీడియో చూసినటువంటి మిత్రులు కూడా ఆలోచన చేయాలి. ఒక వీడియో వచ్చుడుతోనే Revanth Reddy గారిది ఇక నేను నార్మల్గా సాధారణంగా పోతున్నా అంటే ఎప్పుడో ఒకసారి పోతారు, దాన్ని వీడియో తీసి పెట్టేస్తారు. అది మీరు నిజం అనుకుంటే అది మీ భ్రమ, అది నిజం అనుకుంటే అది మీ భ్రమ అంటున్నా, అది గుర్తుపెట్టుకోండి. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది అన్నీ కూడా చూద్దాము. అదేవిధంగా మీరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళడం వెనుకున్నటువంటి రహస్యం ఏంటి, ఎందుకు ఈ రకంగా వెళ్తా ఉన్నాడు, ఇప్పటికీ రేపు పోతే ఇది అరవై ఒకటవసారి ఆయన ఢిల్లీకి పోవడం, అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అటు ఇటు అవుతా ఉంది. అప్పుడే రెండు నెలల పాటు ఢిల్లీకి జర్నీ చేసిర్రు, ఢిల్లీ నాయకులతో బిజీ బిజీగా ఉన్నారు. సరే, మీ అభిప్రాయం ఏంది కామెంట్ చేయండి. ఢిల్లీకి వెళ్ళడం కరెక్టేనా లేకపోతే కాదా, ఏమనుకుంటా ఉన్నారు? ముఖ్యమంత్రి గారు వెళ్ళడం తప్పు అయితే తప్పు, లేదంటే కరెక్ట్ అయితే కరెక్ట్ అని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదే విధంగా మీ గ్రామాల లోపల కానీ ఇంకా ఎక్కడ ఏ సమస్యలు వచ్చినా కూడా కింద ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి ఒక వీడియో తీసి ఒక టెక్స్ట్ రాసి పెట్టే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ అందరి తరపున ఈ Kothur Ramesh రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేస్తాడు. తప్పకుండా మీకు న్యాయం జరిగే విధంగా ఒక అడుగు నా వంతుగా ముందుకు కూడా వేస్తానని చెప్పి నేను నా తరపు నుంచి మీ అందరు కూడా తెలియజేస్తూ, మరి ముందు ముందు ఎటువంటి వార్తలు తెరపైకి వస్తాయి, ఏం జరుగుతుంది ప్రతిదీ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ Kothur Ramesh. ధన్యవాదాలు మిత్రులారా.